బిడ్డల అధికారులు అక్కడికి వచ్చిన వారందరితో ఏమంటున్నాడంటే, మీరు సర్ప సంతానములాగా ఉన్నారు. అంటే పైకి చూడటానికి మానవ పోలిక మానవుల్లాగానే ఉంది, కానీ మానవుల్లో ఉన్నటువంటి ఆ స్వభావము ఎట్లా అయిపోయిందంటే సర్పములాగా, సర్ప సంతానములాగా మానవుడు దైవ స్వభావాన్ని కోల్పోయి ఏ స్వభావంతో ఉన్నాడంటే విషపు చూపులు, విషపు మాటలు, నోరు తెరిస్తే ప్రియ దేవుని బిడ్డలారా వారి నాలుక కింద సర్ప విషం ఉందంట. అదే రోమాపత్రికలో 3వ అధ్యాయం 11వ వచనం నుండి మరి అపోస్తలుడైన పౌలు చెప్తూ ఉంటాడు. ఇక్కడ కూడా బాప్తిసం ఇచ్చే యోహాను మానవుని గురించి ఏమంటున్నాడంటే, మానవుడు మారు మనసు లేకుండగా, పాపక్షమాపణ లేకుండగా బ్రతికే ప్రతి మానవుని యొక్క పరిస్థితి ఎట్లా ఉందంటున్నాడంటే సర్ప సంతానమా.